గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ నియోజకవర్గంలోని వ్యవసాయ భూములకు సాగునీరు అందించినప్పుడే తన ఆశయం నెరవేరుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అనవేటి మండప నిర్మాణానికి శంకుస్థాపన చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలో నెల రోజుల ముందే తాగునీటి సమస్య ఏర్పడకుండా ఐదు కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. నియోజకవర్గంలో ఎక్కడ కూడా తాగునీటి సమస్య ఏర్పడకుండా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఎన్నికల వరకే రాజకీయాలని అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. తొంభై రోజుల్లోనే ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ప్రభుత్వం తమదని ఆయన పేర్కొన్నారు.
హైదరాబాద్ నియోజకవర్గానికి మూడున్నర కోట్ల రూపాయలతో పాటుగా త్రాగునీటి కొరకు మాత్రమే నేను కూడా త్రాగునీటి సమస్యకు సంబంధించి దాదాపు నాకు దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే నిధుల నుంచి ఐదు కోట్ల రూపాయల పైన మొత్తం నీటి వసతికి సంబంధించి విడుదల చేసినాం. ఇవాళ ఎలక్షన్ కోడ్ వస్తుందని అన్ని ఊరూరా పోయి కొబ్బరికాయ కొట్టచ్చు, కానీ మొత్తంగా మండలాలకి సంబంధించిన అన్ని పనులు ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు. కుమారస్వామి నువ్వో పాలిటిక్స్ నడుపుతున్నావు, బంద్ చేయకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.